తెలంగాణకు నిధులివ్వ్డడం లేదని కేంద్రాన్ని బదనాం చేయడమంటే సూర్యుడిపై ఉమ్మేసినట్లేనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi సంజయ్ కుమార్ ఆరోపించారు. డీలిమిటేషన్పై కేంద్రం గైడ్లైన్స్ రూపొందించలేదని, ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదని చెప్పారు. నిర్ణయమే తీసుకోనప్పుడు దక్షిణాదికి అన్యాయం చేస్తున్నారని ఆరోపించడం హాస్యాస్పదమన్నారు. తమిళనాడులో డీఎంకే, కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాల పరిస్థితి దారుణంగా ఉందని ప్రజలు అసహించుకుంటున్నారని చెప్పారు. అందుకే లేని సమస్యలు సృష్టించి కేంద్రాన్ని బదనాం చేయాలని చూస్తున్నాయని మండిపడ్డారు. అసెంబ్లీలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ నిర్ణయం కాంగ్రెస్ బీఆర్ఎస్ డ్రామాలో భాగమేనన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడంతో ఆ రెండు పార్టీలకు దిక్కు తోచడం లేదన్నారు. అందుకే అసెంబ్లీలో సస్పెన్షన్ పేరుతో బీఆర్ఎస్కు మరో ఆయుధాన్ని కాంగ్రెస్ అందించిందన్నారు. బీఆర్ఎస్ పార్టీని జాకీ పెట్టి లేపినా ప్రజలు నమ్మడం లేదనే విషయాన్ని కాంగ్రెస్ గుర్తుంచుకోవాలన్నారు.
అలా పిఆర్సీది మూల పెడుతుంది. దాంతోపాటు రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులకు కనీసం బెనిఫిట్స్ ఇప్పటివరకు ఇస్తలేరు అవుతుంది. ఆరోగ్యశ్రీ పైసలు ఇస్తలేరు అవుతుంది. ఫీజు రెమ్యూనరేషన్ ఇస్తలేరు అవుతుంది. ఇవాళ కొత్త ఉద్యోగాలు ఇవ్వమంటే ఉద్యోగాలు నోటిఫికేషన్ అవి ఇస్తలేరు అవుతుంది. మీరు ఏమి ఇస్తున్నారు? గ్రామ పంచాయతీలకు నిధులు ఇస్తలేరా? కార్పొరేషన్ నిధులు ఇస్తలేరు. ఇప్పుడు ఇక్కడ స్మార్ట్ సిటీ ఇప్పుడే మేయర్ గారు చెప్పారు. స్మార్ట్ సిటీకి అలా రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీ ఈ మార్చుతూనే పోతుంది. ముప్పై కోట్లు రావాలి రాష్ట్ర ప్రభుత్వం. ముప్పై కోట్లు ఇస్తే మన కేంద్రం ముప్పై కోట్లు ఇస్తుంది, ముప్పై కోట్లు ఇస్తుంది. ఇప్పటికి అతిగతి లేవు అవి. మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తలేరు. పోనీ ఏమైనా అభివృద్ధి చేద్దామంటే భూసేకరణకు సహకరిస్తలేరు. భూసేకరణ ఇస్తే వాళ్ళకు డబ్బులు ఇస్తలేరు. వాళ్ళు కోర్టు పోతున్నారు, ఆపుతున్నారు. ఇప్పుడు గింత అభివృద్ధికి సహకరించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పటికీ ఇది కేసీఆర్ గారు గిట్నే పది సంవత్సరాలు గిట్నే గిదే వాగుడు వాగిండు. కేంద్రం సహకరిస్తలేదు, సహకరిస్తే అంత పీకేడు. ఈ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గదే అవుతుంది. మీరు కేంద్రాన్ని బదనాం చేయాలనుకుంటే సూర్యుడి మీద ఉమ్మేసినట్టయితే పరిస్థితి రాసి పెట్టుకోండి. మీరు ఒక్కసారి వింటారు, రెండు సార్లు వింటారు, పాడిందే పాట అన్నట్టు మీరు అదే వాడుకుంటూ పోతే ప్రజలు అదే ప్రశ్నిస్తున్నారు. సరే కేంద్రం ఇచ్చేది ఇస్తున్నది, మీరేమి ఇస్తున్నారు చెప్పని ప్రజలు అడుగుతున్నారు. ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గదే అడిగారు ప్రజలు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గిదే బదనాం చేసింది కదా, గిట్లనే బదనాం చేసింది. కేంద్రం ఏమి ఇస్తలేదు, మీరేమి ఇస్తున్నారో చెప్పంటున్నాం మేము. ప్రజలు అడుగుతున్నారు, మేము కాదు ప్రజలు అడుగుతున్నారు, మీరు ఏమి ఇస్తున్నారు? ఇవాళ ఆరు గ్యారెంటీలు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తారా, ఇచ్చిండ్రా చెప్పుడు దాని మీద. ఇది కేంద్రానికి ఇచ్చిరా మీరేమన్నా హామీ? మేనిఫెస్టో పెట్టేటప్పుడు కేంద్రం ఇస్తాను ఇస్తామని చెప్పారా మీరేమన్నా? నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, కేంద్రం అడిగి ఇచ్చిరా? ఎందుకు ఇస్తారు మరి? మీకు ఇబ్బంది అయింది. నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ ఇస్తాను, పదిహేను ఇప్పుడు అరవై వేలు ఇవ్వాలి. ఇది కేంద్రం ఇస్తానే ఇస్తానారా మీరు? పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు ఇస్తున్నారు, కేంద్రాన్ని అడిగే ఇస్తున్నారా?
ఆ, ఊరికి- ఆ, అంటే ఏ స్కీమ్ అయినా కూడా ఈ ఆరు గ్యారెంటీలు కేంద్రం అడిగినా కేంద్రం ఇస్తారే ఇస్తా అన్నారా? ఇది చెప్పండి, దాన్ని చెప్పండి. ఎందుకు ఇస్తున్నారు? మీకు అన్న అడ్డంకి లేదు. దాని మీద మాట్లాడు ఫస్ట్. దాని మీద మాట్లాడక కావాలనే ఈడ ఈడ ఏం ప- రాజకీయాలు నడుస్తారని చెప్పి ఢిల్లీ ఓడు, మంత్రులను కలిసాడు కలుసుడు, బంద్ చేసుడు. మీరు టైం ఏంటి, మేము వస్తాం. ఆరు గ్యారెంటీ మీద చర్చ జరిగే దమ్ముంది అయ్యాల? అఖిలపక్షం ఏర్పడేయండి, ఆరు గ్యారెంటీల మీద అసెంబ్లీలో చర్చ జరపండి. అరే రైతులు ఏడు లక్షల ఎకరా పది లక్షల ఎకరాల రైతు పంటలు ఎండిపోతే దాని గురించి అసలు చర్చ జరగది.